మౌలానా అబుల్ కలాం గారు దేశ స్వాతంత్రం కోసం ఎనలేని పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి. ఆనాడు గాంధీ గారి ఆధ్వర్యంలో దేశ స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తి. క్విట్ ఇండియా ఉద్యమంలో చురుకుగా పాల్గొని దేశానికి స్వాతంత్ర సమరయోధుడిగా పేరు పొంది తొలి భారత ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా, కేంద్ర విద్యాశాఖ మంత్రిగా ఉండి విద్యలో ఎన్నో ఎన్నో మార్పులు తీసుకొచ్చి విద్య పేదత్వం వారికి అందే విధంగా ఆనాటి ఆలోచన ఈ మోడల్ స్కూల్స్ కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, అదేవిధంగా పేదలకి ఏ రకంగా విద్యా విధానం ఇస్తే బాగుంటుందని ఆనాటి సూచనలు ఈనాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసి వారి పేరు స్థిరస్థాయిగా ఉండే విధంగా కృషి చేస్తున్న సందర్భంలో అంతటి మహోన్నత వ్యక్తి, ఈ దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసిన వ్యక్తి, అతన్ని గతంలో పాలకులు, గతంలో ప్రభుత్వాలు మర్చిపోయినప్పటికీ ఈనాటి ప్రభుత్వాలు వారి మీద ప్రత్యేకంగా దృష్టి సారించి మరి వారి సేవల్ని భారత ప్రభుత్వ పరంగా అనుకోండి, రాష్ట్ర ప్రభుత్వ పరంగా కార్యక్రమం చేపట్టే విధంగా రూపకల్పన చేసిన ప్రభుత్వాలకి మనం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది.